ముందు చైనా, అమెరికాలు ఎంత బోలు ఆర్థిక వ్యవస్థలో ఉన్నాయో తెలుసుకుంటే భారత్ ఎందుకు ఇప్పటికే మొదటి స్థానంలో ఉందో అర్థమవుతుంది. అమెరికా, చైనాలు ఇప్పటికీ అయోమయంగా ప్రయోగాలు చేస్తూనే ఉన్నాయి. చైనా జీడిపి కథ మొత్తం రియల్ ఎస్టేట్ రంగం, అంటే ప్రభుత్వ ప్రైవేటు నిర్మాణ రంగం మీదనే ఆధారపడింది. చైనాలో రెండో అతిపెద్ద రియల్ ఎస్టేట్ సంస్థ ఎవర్ గ్రాండ్ అప్పు మూడు వందల బిలియన్ డాలర్లు. మార్కెట్ ఆధారపడే శాతం ముప్పై శాతం జీడిపిలో. అది కాస్త దివాళా తీసి దాని చైర్మన్ జైల్లో ఉండేసరికి చైనా ఆర్థిక వ్యవస్థ అతలాకుతలమైపోయింది. అయితే మన రియల్ ఎస్టేట్ మొత్తం కలిపి కూడా ఆరు శాతం లేదు, అంటే తక్కువ అనుకునేరు, అది కూడా చెప్తా. చైనా తన ప్రజలను ఎండబెట్టి అన్ని ఎగుమతులు చేసి పడేస్తుంది. మరి వస్తున్న డబ్బంతా ఎక్కడికి పోతుంది? ఇంకెక్కడికి? కమ్యూనిస్ట్ పార్టీ సభ్యుల జేబుల్లోకి. అవన్నీ బయటపడకుండా దేశంలో అత్యున్నత స్థాయికి చేరిన పారిశ్రామికవేత్తలను జైల్లో పడేస్తుంది ఆ దేశం. పాకిస్తాన్లో అధ్యక్షులు ప్రధానులను నిర్బంధించినట్టు అట్లా ప్రజలను ఎండబెట్టేసరికి భవిష్యత్ కోసం, ముఖ్యంగా విద్య, వైద్య అవసరాల కోసం కూడా భయపడుతూ దాచుకుంటారు చైనా ప్రజలు. వాళ్ళు పేదరికం అనుభవిస్తూ పార్టీ సభ్యులు మాత్రం ధనవంతులైన నిజమైన మావో దేశం అది చైనా. ఇక అమెరికా ఎక్కడ ఎంత దొరికితే అంత వాడుకో అనే తుత్తుర దేశం. ఎక్కడెక్కడ సంపాదించిన డబ్బును ఒకటే ఖర్చు చేసేయడం, రాబోయే యాభై ఏళ్ల డబ్బును ఇప్పుడే వాడేసుకుంది. అమెరికాలో ప్రభుత్వం కూడా మౌలిక వసతుల మీద పెట్టుబడులు పెట్టదు, ప్రైవేట్ వాళ్ళు పెట్టరు. మేకపోతు గాంభీర్యం తప్ప అమెరికా అమెరికాలో ఇంకేమీ లేదు. భారత్ ఎంత పటిష్టంగా సాగుతోంది తెలిస్తే మరో పదేళ్లలో ఏ స్థాయికి మనం చేరుకుంటామో అర్థమవుతుంది. ఎగుమతులు దిగుమతుల సమతౌల్యం పాటిస్తుంది భారత్. అంతర్గత వినియోగం పెంచుకుంటున్నాం. అన్ని సెక్టార్లలో కూడా జీడిపికి బ్యాలెన్స్డ్ నిష్పత్తిలో కాంట్రిబ్యూషన్ ఉండేట్టు చూసుకుంటున్నాం. కరోనా లాంటి విపత్తులు వచ్చి కరోనా కరోనా లాంటి విపత్తులు వచ్చినా, ఎలాంటి అనూహ్య పరిస్థితుల వల్లనైనా ఏ ఒక్క రంగం దెబ్బతిన్నా దేశం అభివృద్ధి స్థిరంగా కొనసాగుతుంది. ప్రభుత్వ ప్రైవేటు పెట్టుబడులు కూడా జాగ్రత్తగా అంచనాలతో పెడుతున్నారు. ఆయిల్ నుంచి రెన్యూవబుల్ ఎనర్జీకి గనక మారినమంటే ప్రపంచంలో మనల్ని కొట్టగలిగే దేశమే ఉండదు. ఇంకా ముఖ్యంగా పాకీ తీవ్రవాదాన్ని, యూరోప్ మత ప్రచారాన్ని, మావోయిస్టు తీవ్రవాదాన్ని తుదముట్టిస్తే కోటి సమస్యలు ఒక్కసారిగా పరిష్కారం అయిపోతాయి. అంతకంటే ముఖ్యంగా దేశం పట్ల నిజమైన ప్రేమానురాగాలు, శత్రువు ఎవరో సరిగా గుర్తుపట్టి దూరం పెట్టడం, ఈ రెండు లక్షణాలు పెరిగితే ఒక దశాబ్దంలో దేశం ముఖ చిత్రమే మారిపోతుంది. అద్భుతం జరుగుతున్నప్పుడు అర్థం కాదు, జరిగాక దాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం రాదు. భారత్ ఇప్పుడు అద్భుతాలు చేస్తున్న దశలో ఉంది.